Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్లో నేను మీకు బంగారు తిరుపతిని చూపిస్తాను. ఇది కర్ణాటకలోని గుట్టహళ్లి వద్ద ఉందన్నమాట. సో కోలార్ నుంచి అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంకా బెంగళూరు నుంచి వెళ్ళాలంటే హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. మేము కోటిలింగాలు దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి టెన్ కిలోమీటర్స్ మాత్రమే అని చెప్పారు. సో అందుకోసం అని చెప్పి కోటిలింగాల నుంచి బస్ తీసుకొని మేము ఇక్కడికి వచ్చేసాము. ఈ బంగారు తిరుపతిని వన్ నాట్ ఎయిట్ తిరుపతిలో ఒక్కటిగా చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా మనము ఇక్కడికి వెళ్ళేకి ముందుగా ఇక్కడ ఉండేటటువంటి కోనేటిలో నీళ్లు చల్లుకుని పైకి వెళ్దాము. సో దానికోసం అని చెప్పి దిగుతూ ఉన్నాం అనమాట. చాలా స్లిప్పరీగా ఉంది. సో అందుకోసం మా బాబుని పట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ దిగి కొంచెం నీళ్ళు చల్లుకుని వెళ్దామని చెప్పి. ఈ బంగారు తిరుపతికి ఒక చిన్న హిస్టరీ ఉందండి. భృగు ఋషి ఉన్నారు కదా, ఆయన మన వెంకటేశ్వర స్వామిని విష్ణువుని ఇక్కడ తన్నుతాడనమాట. సో అలా జరిగినప్పుడు కోపం వచ్చి లక్ష్మీదేవి మన విష్ణువుని వదిలిపెట్టి అటువైపుకి వెళ్ళి ఇంకొక చోట వెలుస్తుందన్నమాట. సో ఇక్కడ ఉండేటటువంటి కొండపైన ఉండేటటువంటి వెంకటేశ్వర స్వామి చిన్నగా ఆయన మాత్రమే ఉంటారనమాట. లక్ష్మీదేవి ఇంకొక పక్క ఉండేటటువంటి ఆ గుట్ట పైన ఉంటారు. సో ఇప్పుడు మనము ఇక్కడ నీళ్ళు చల్లుకున్న తర్వాత పైకి వెళ్దాము. పైకి వెళ్ళాలి అని అంటే ఒక ఫిఫ్టీ స్టెప్స్ వరకు ఎక్కాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళినట్లయితే ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ ముందరే హుండీ అవి పెట్టున్నారు కదా. సో బాగా పూలతోటి డెకరేట్ చేస్తున్నారు. చాలా ఆనందంగా అనిపించింది ఎంటర్ అవుతూ ఉంటే. సో ఇలా వెళ్ళిన తర్వాత మనకి కొన్ని స్టెప్స్ ఎక్కాలి అని చెప్పాను కదా, నడిచి వెళ్తూ ఉండాలన్నమాట. ఇంకా ఇక్కడ అయ్యప్ప స్వాములు ఇరుముడి కడుతున్నారు, మంచి మంచి పూజలన్నీ చేస్తున్నారు. ఇవాళ అక్కడ కళ్యాణోత్సవం కూడా చేస్తున్నారండి. మనం దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండేటటువంటి దేవుళ్ళన్నీ మీకు నేను చూపిస్తాను. రండి వెళ్దాము. ఇప్పుడే మనము మెయిన్ గోపురం దాటి స్టెప్స్ దగ్గరకు వచ్చాము. సో ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి బంతి పూలను అంతా కూడా ఇక్కడ మంకీస్ అవి ఎక్కువగా ఉన్నాయి, అవి లాగి లాగి వేసేస్తున్నాయి. అయితే డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారు. చూడండి అక్కడ గరుడాల్వారు ఉన్నారు. సో పెద్ద గద్దలాగా ఉంది, దానిపైన ఉండేదే మనకి బాలాజీ టెంపుల్ అన్నమాట. చిన్నగా ఉంటారు స్వామి. ఇందులో ఏంటి అని అంటే చిన్న విండోస్ ఉంటాయి. విండోస్ లోపల నుంచి మనము దర్శనం చేసుకోవాలి. దానికంటే ముందు ఇక్కడ వెళ్తుంటే పెద్ద ఆంజనేయ స్వామి కొండలాగా ఆయన ప్రతిమను పెయింటింగ్తో వేసి ఉన్నారనమాట. ఇదంతా కొండలు, ఆ కొండల మధ్యలో అలా వేసున్నారనమాట. సో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. సో ఇలా ఎక్కి వెళ్తూ ఉన్నట్లయితే మనకి ఇక్కడ ఒక గాలి గోపురం కనిపిస్తుంది. సో ఇది దర్శనం చేసుకోండి. తర్వాత ఇక్కడ ఏంటంటే వేప చెట్టు ఇంకా రాగి చెట్టు రెండు కలిపి ఉన్నాయన్నమాట పక్క పక్కకే.
చాలా బాగా ఉన్నాయి, చాలా పురాతనం నుంచి ఉన్నాయనిపిస్తుంది చూస్తున్నట్లయితే. ఇలా రెండు కలిసి ఉండడం చాలా రేర్. సో ఇక్కడ చూస్తున్నాను నేను. సో ఇక్కడ చూసిన తర్వాత ఇంకా కొంచెం ఇటు వెళ్ళాము అని అంటే కొన్ని స్టెప్స్ ఎక్కాలి. సో ఇలా ఎక్కినట్లయితే ఇప్పుడే రీచ్ అయ్యాము మన టెంపుల్ దగ్గరకు. పైన చిన్న చిన్నగానే ఉంటుంది టెంపుల్. ఇక్కడ నుంచి చూస్తే చూడండి వ్యూ ఎలా ఉంది అని చెప్పి. సో బయట మనకి గాలిగోపురం అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇంకా దగ్గరకు రీచ్ అయిపోయాము. క్యూ కొంచెం తక్కువే ఉంది, నేను ఎక్కువ జనాలు ఉంటారేమో అని అనుకున్నాను. సో మేము ద్వాదశి రోజు వెళ్ళామన్నమాట, వైకుంఠ ఏకాదశి తర్వాత రోజు. సో కాబట్టి మంచిగా దర్శనం అయింది. దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు మనకి ఇలా రెండు పెద్ద కొండలు ఉంటాయి, వాటి మధ్యలో స్టెప్స్ ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనం రిటర్న్ దిగి రావాలి. సో ఎక్కిన వైపు నుంచే రిటర్న్ రాము, మళ్ళీ ఇంకొక వైపు ఉంటుంది, అటు నుంచి దిగి కిందకి వెళ్ళాలన్నమాట. సో ఇలా వచ్చి వెళ్ళాలి. సో కొంచెం నడిచి నడవలేని వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది.
లింగం లాగుంది ఇది. లింగం లాగుంది. లింగ లింగ లాగుంది. రాయ్ రాయితో లింగ ఉందమ్మా.
మనం రిటర్న్ టెంపుల్ నుంచి కిందకు దిగేసాము. సో అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది ప్రసాదం కౌంటర్ అన్నమాట. సో ఇక్కడ మనకి రైట్ సైడ్ చూసినట్లయితే కళ్యాణోత్సవం జరిగేటట్టుంది. రండి, మీకు నేను అక్కడ ఉండేటటువంటి దేవుణ్ణి చూపిస్తాను. సో మెయిన్ టెంపుల్ని అయితే చూపించలేదు, ఎందుకు అని అంటే మెయిన్ టెంపుల్ని చూపించకూడదు కెమెరాస్ తోటి అని నేను చూపించట్లేదు దేవుణ్ణి. సో ఇక్కడ చూడండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి చాలా అందంగా ఆనందంగా ఉందన్నమాట అలా చూస్తూ ఉంటే. సో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మనం ఇటువైపు వెళ్ళినట్లయితే మనకి లక్ష్మీ పద్మావతి అమ్మవారు టెంపుల్ కనిపిస్తుంది అనమాట. అటు నుంచి వెళ్దాం రండి, చూపిస్తాను. రిటర్న్ మనం మళ్ళీ ఇక్కడ కోనేరు దగ్గరికి వచ్చేసాము. సో మనం వెళ్ళిన మెయిన్ ఎంట్రన్స్ అయితే అటువైపు ఉందన్నమాట. చూడండి అక్కడ గోవింద అని రాసున్నారు కదా. సో అటువైపు మనం లోపలికి వెళ్ళి మనం నెక్స్ట్ వెలు వెలుపలికి ఇటువైపు నుంచి వచ్చామన్నమాట. ఇప్పుడే అక్కడ జరిగినటువంటి కళ్యాణోత్సవం దేవుణ్ణి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంకొక మందిరంలో పెట్టడానికి తీసుకెళ్తున్నారు, చూపిస్తారండి.
ఇక్కడ చూడండి, మూడు గోపురాలు పడుతూ ఉన్నాయన్నమాట. ఇటువైపు ఎంట్రన్స్, ఇటువైపు కోనేటి మధ్యలో ఉన్నది, ఇంక ఇటువైపు వచ్చేసరికి దేవుడి దగ్గరికి వెళ్ళేది. సో ఈ మూడు పడేటట్టు నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారుగా, మూడు ఇటువైపు ఇటువైపు ఇంకా మధ్యలో. ఆవు పాలు ఇస్తా ఉంది.
ఎట్లా పోవచ్చు?
ఇక్కడ మనకి ఒక కామధేనువు ఉందన్నమాట. పుట్టలోకి పాలు వెళ్తూ ఉంటాయి కదా, సో అది సో మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుందన్నమాట. ఇది వచ్చి పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి ఎంట్రన్స్. సో ఇక్కడ కూడా కొన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ లక్ష్మీదేవి పద్మావతి అమ్మవారు ఉంటారు.
డాడీ డాడీ అది ఎక్కుతాను డాడీ ఒకసారి.
ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళాలన్నమాట.
డాడీ ఒకసారి అది ఎక్కుతా డాడీ, ఒకసారి అది ఎక్కుతా.
చూడండి, ఇదంతా కూడా మంచిగా డెకరేట్ చేశారు. చాలా ఆనందంగా ఉందన్నమాట ఇలా పూల దారిలో వెళ్తూ ఉంటే. ఇక్కడ ఎక్కువ మంకీస్ ఉన్నాయి, చూపిస్తారండి. మా పిల్లలైతే భయపడి మా వెనక దాక్కుంటూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఉంది చూడండి మంకీ ఒకటి. సో మనము ఇక్కడ లక్ష్మీదేవి టెంపుల్కి రీచ్ అయిపోయాం. చూడండి పైన కనిపిస్తుంది కదా లక్ష్మీదేవి. సో ఇటు నుంచి మనము గుడి చుట్టూ చుట్టడానికి కూడా మనకి మంచిగా ప్లేస్ ఉందన్నమాట. సో ఇక్కడ చూసారుగా టెంపుల్ చిన్నగా ఉంటుంది, కానీ కొన్ని స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. గుడి చుట్టూ చుట్టడానికైతే మనకి కొంచెం స్పేస్ ఉందన్నమాట. ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేసాము. సో ఇక్కడ కూడా అంతే, వెళ్ళడానికి ఒక వే ఉంటుంది, దిగి రావడానికి ఇంకొక వే ఉంటుంది అనమాట. ఇలా ఎక్కి మనం కిందకి దిగినట్లయితే డైరెక్ట్గా బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేస్తాము గుడి ముందు నుంచి. సో ఇది టెంపుల్ వ్యూ అన్నమాట, ఒకసారి చూడండి. సో ఆ గోపురం అంతా కూడా చాలా మంచిగా ఉందన్నమాట. సో దానికి ఎదురుగా బసవన్న ఉన్నారు. ఇంకా టెంపుల్ ముందు చూసుకున్నట్లయితే చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. మనకు కావాల్సినటువంటి బ్యాగ్స్, దారాలు, ప్రసాదాలు, ఇంకా కావాల్సిన మంచి మంచి ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, కోలార్కి రీచ్ అయిపోవచ్చు. సో అటు నుంచి మనము బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసారుగా చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి ఉన్నారనమాట ఎదురుగా. సో అక్కడి నుంచి మేము ఇంకా ట్రైన్ ఎక్కి వచ్చాము, బంగారుపేటకు వచ్చి అటు నుంచి బెంగళూరు రీచ్ అయిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ట్రావెల్ లాగ్స్ నేను మీకు చూపిస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను.